India Today plus aajtaak c- voter sarvey ప్రకారం ఎంపీ సీట్లు టీడీపీకి 17 వస్తే వైసీపీకి 08 వస్తే, దీన్ని బట్టి మనం ఒకసారి ఆలోచిస్తే కంపల్సరీ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా, అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా, సారీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా టీడీపీ కంపల్సరీ మెజార్టీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రెండు ఎలక్షన్ ఒకేసారి జరుగుద్ది కాబట్టి, ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా మనకి రెండు కూడా ఒకేసారి జరుగుతాయి కాబట్టి మన రాష్ట్రంలో ఇక్కడ ఏదైతే పర్సెంట్ ఇక్కడ 45.1, ఇదేమో 41.5 అంటున్నారు. దీని ప్రకారం చూసుకుంటే, ఇదే ప్రకారం చూసుకుంటే అంటే ఒకటి ఇక్కడ పర్సంటేజ్ పెద్ద తేడా లేదు కదా, ఎమ్మెల్యే సీట్లు పెద్ద రావు కదా అనుకోవచ్చు. కానీ 2-3%లో కూడా ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ, బాగా ఎక్కువ తక్కువలు కూడా వచ్చేస్తుంటాయి. అంటే ఇక్కడ పర్సంటేజ్ని బట్టి సీట్లు వచ్చే విధానాలు కూడా డిఫరెంట్ ఉంటాయి అనమాట మన కాల్కులేషన్ బట్టి చూస్తే. కాబట్టి ఇక్కడ 100 అబౌవ్ ఎమ్మెల్యే సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి టీడీపీకి. వైసీపీకి 100 బిలో అంటే ఒక 30 లేదా అంటే లేసిన లెక్క ప్రకారం అయితే 50 to 60 వస్తాయి. కానీ ఇక్కడ బీజేపీ జనసేన కూటమితో టీడీపీ వెళితే, ఎందుకంటే వాళ్ళు బీజేపీని దేని దేని వేరు చేసి సర్వే చేయడం జరిగింది. నిజంగా బీజేపీ జనసేన కూటమితో కానీ వెళితే కంపల్సరీ ఈ 100 సీట్లు అనేవి 120 to 140 వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి ఎమ్మెల్యే సీట్లు. బీజేపీ జనసేన కంపల్సరీ వెళితే, అంటే కూటమి కాకుండా ఓన్లీ టీడీపీ కేసుల లెక్కల ప్రకారం అయితే 45.1 అంటే ఎమ్మెల్యే సీట్లు కంపల్సరీ 100 దగ్గరగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇది ఆజ్తక్ సర్వే. అసెంబ్లీ ఎలక్షన్ వైపు చూసుకుంటే, అంటే ఎంపీ ఎలక్షన్ కూడా వాళ్ళు పెట్టారు, కానీ దాన్ని అసెంబ్లీ ఎలక్షన్ కూడా చూసుకుంటే ఈ విధంగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఓకే, జై భారత్ సార్ అందరికీ. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.